అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు Kambham Siddareddy. ఈ వీడియోలో నేను దాశరథీ శతకంలోని 41 నుండి 50 పద్యాలను మీకు వివరించబోతున్నాను. చేసితి ఘోర కృత్యములు, చేసితి భాగవతాపచారముల్, చేసితి అన్యదైవముల చేరి భజించిన వారి పొందు, నే చేసిన నేరముల్ తలంచి చిక్కులన్ పెట్టకుమయ్యా, అయ్యా నీ దాసుండనయ్యా. భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, భద్రాచలంలో వెలసిన ఓ శ్రీరామ, నేను అతి భయంకరములైన పాపపు పనులను చేశాను. భక్తజన సమూహములైన వారికి అపరాధములను చేశాను. పరదైవములకు పూజలు చేయునట్టి వారి సహవాసమును చేశాను. నేను చేసినట్టి దోషములను ఎత్తి చూపుతూ నన్ను చిక్కులలో పడవేయకుమయ్యా. నేను నీ సేవకుడను కాన నన్ను కాపాడుము స్వామి అని భావము. కుక్సిన జాండ పంతులున గూర్చి చరాచర జంతుకోటి సంరక్షణ చేయు తండ్రివి, పరంపర నీ తనయుండనైనా నా పక్షము నీవు కావలదే. పాపములెన్నియొనర్చినన్ జగద్రక్షకా కర్తవీవే కదా. దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, నీ యొక్క ఉదరమునందు బ్రహ్మాండ సముదాయములను సమకూర్చుకొని ఈ చరాచర జగత్తునందు సకల ప్రాణికోటిని సంరక్షించు తండ్రివి నీవే కావున ఇలా చూచిన పరంపరాగతంగా నేను కూడా నీ సుతుడను. కావున నా యొక్క పక్షమున వహించునట్టి వాడవు నీవు కావలదే. ఎన్ని పాపములు నేను చేసియున్నను సర్వలోకములను కాపాడగలిగిన కర్తవు నీవే కదా స్వామి అని భావము. దాసిన చుట్టమా శబరి దాని దయామతి ఏలినావు, నీ దాసుని దాసుండా గుహుడు తావక దాస్యము సంగినావు. నే చేసిన పాపమా వినుతి చేసినన్ కావవు కావుమయ్యా. నీ దాసులలోన నేను కండా దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, నీకు శబరి దగ్గరి చుట్టమా కాదు కదా. అయినప్పటికీ ఆమెకు నీ దర్శనమిచ్చి కరుణతో రక్షించితివి. గుహుడు నీ దాసులకు దాసుడా స్వామి కాడు కదా. అయినా నీకు సేవ చేసేటి అదృష్టాన్ని కలిగించావు. నేను చేసిన పాపము ఏమిటి? నిన్ను ఎంత ప్రార్థించి వేడుకున్నను నన్ను రక్షించుటలేదు. నన్ను కూడా నీ దాసులలో ఒకటిగా భావించి నన్ను రక్షింపుమయ్యా అని భావము. ఘోరకృతాంత వీరభట కోటికి గుండె దిగుల్ దరిద్రతాకార పిశాచ సంహరణ కార్య వినోదీ వికుంఠ మందిర ద్వార కవాట భేది నిజదాస జనావళికెల్ల ప్రొద్దు నీ తారక నామమెన్నుకొనా దాశరథి కరుణాపయోనిధి.
సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, సంసారమనే విశాలమైన సముద్రమును దాటించగలిగినట్టి నీ తారకనామము అతి భయంకరులైన ఆ యమకింకరుల సముదాయమునకు గుండెలలో భీతిని కలిగించును. దారిద్ర్యభూతమును తుదముట్టించుట అనే పనియందు వినోదము నీ భక్త సమూహములకు ఆ వైకుంఠ నగరమునందలి ద్వారాల తలుపులు ఎల్లవేళలా తెరిచే ఉండును అని భావము. విన్నపమాలకించు రఘువీరా, నహి ప్రతిలోకమందు నా కన్న దురాత్ముడు పరమకారునికోత్తమా, వేల్పులందు నీకన్న మహాత్ముడు పతిత కల్మసదూరుడు లేడు నాకు. విద్వన్నుత నీవే నాకు గతి. దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, రఘువంశమునందు జన్మించినట్టి పరాక్రమవంతుడా, నా యొక్క విన్నపాన్ని వినుము. ఏ లోకమునందైనను నాలాంటి దుష్టుడు లేడు. సర్వదేవతలయందు నీకన్నా గొప్పవాడును, పాపాత్ముల యొక్క పాపాలను తొలగించబడినట్టి వాడును లేనే లేడు కదా. పండితాగ్రగణ్యుల చేత స్తుతించబడినట్టి వాడవైనా ఓ రామా, నాకు నీవే దిక్కు అని భావము. పరధనముల్ హరించి పరబామలనంటి పరాన్నమబ్బినన్ మురిపమకాని మీదనకు మోసమెరుంగదు మానసంబో దుస్తరమిది.
కాలకింకర గదాహతి పాల్పడనీకా మమ్ము ఏ తరి దరి చేర్చి కాచదవో దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథనందన, ఇతరుల యొక్క ధనమును, ఇతర స్త్రీలను, పరుల యొక్క అన్నమునకు హృదయము సంతోషభరితమగును కాని తదనంతరం వాటి వలన వచ్చేటట్టి ఉపద్రవములను గూర్చి తెలుసుకొనలేకపోతి. ఇది తరించుటకు శక్యము కానట్టిది. ఆ యమకింకరుల యొక్క గదా దెబ్బల బారిన పడనీయక ఒడ్డునకు చేర్చి ఎప్పుడు కాపాడెదవో గదా అని భావము. జలనిధిలోన దూటి కులశైలము మీటి దరిత్రి కొమ్మున తలవడమాటి రక్కసుని అంగము గీటి బలీంద్రునిన్ రసాతలమున మాటి పార్థివ కదంబము కూల్చిన మేటి రామా నా తలంపున నాటి రాగదవే దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథనందన, సముద్రములో ప్రవేశించి కుల పర్వతమును పైకి ఎత్తితివి. భూమిని కొమ్మునందు అవలీలగా నిలుచునట్లు చేసి పైకి తెచ్చితివి. అసురుని అంగమును చీల్చివేసి బలి చక్రవర్తిని పాతాళమునకు తొక్కివేసి క్షత్రియ రాజ సమూహాలను తుదముట్టించి వారి గర్వాన్ని నశింపజేసినట్టి వాడవైనా శ్రీరామచంద్ర ప్రభు నా యొక్క హృదయంలో స్థిరముగా నిలిచి ఉండుటకు రావయ్యా అని భావము. సలలిత రామనామ జపసారమెరుంగను కాశికాపురి నిలయుడన్ కాను నీ చరణ నీరజరేణు మహాప్రభావముల్ తెలియ అహల్యన్ కాను. జగతీవర నీదగు సత్యవాక్యముల్ తలపగా రావణాసురుని తమ్ముడన్ కాను. భవద్విలాసముల్ తలచి నుతింప నా తరమే. దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, చాలా మనోహరమగు రామనామాన్ని ఉచ్చరించడం వలన కలుగునట్టి ప్రభావవంతమైన శక్తిని తెలియడానికి ఆ కాశీక్షేత్ర నివాసుడైన పరమశివుడను అంతకన్నా కాను. మీ యొక్క పాద పద్మముల నుంచి ఉద్భవించిన ధూళి రేణువుల యొక్క మహిమను తెలియటకు గౌతముని అర్ధాంగి అయినట్టి అహల్యను కాను. నీ యొక్క సత్యమైన వాక్కులను తలచడానికి లంకాధిపతి అయిన రావణ సోదరుడైన విభీషణుడను కాను. నీ యొక్క లీలలను తలంచి స్తుతించుటకు నాకు సాధ్యమా అని భావము. గద్దరి యోగి హృత్కమల గంధరసానుభవం చెందు పెన్నిద్దపు గండుదేటి ధరణీసుత కౌగిలి పంజరంబునన్ ముద్దులు గుల్కురాచిలుగా ముక్తి నిదానమా. రామ రాగదే తదయు నేడు నా కడకు దాశరథి కరుణాపయోనిధి.
సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథనందన, నీవు దృఢత్వము కలిగిన యోగి పుంగవుల యొక్క మనస్సనెడి తామరలోని పరిమళ భరితమైన వాసనతో కూడినట్టి మకరందమును అందలి ఆస్వాదనను పొందగలిగినట్టి మదించినదైన తుమ్మెదయైన వాడవు. ఆ భూపుత్రి అయిన సీతాదేవి యొక్క కౌగిలి అనే పంజరమునందు మనోహరముగా ఉండునట్టిరా చిలుకవు, యావజ్జనులకు ముక్తిని ఉసంగువాడవు అయినట్టి ఓ శ్రీరామ, నా యొద్దకు వేగిరమే రావయ్యా అని భావము. పాపములొందు వేళ రణ పన్నగ భూత భయ జ్వరాదులందాపదనందు వేళ భరతాగ్రజ మిమ్ము భజించు వారికి ప్రాపుగ నీవున్ తమ్ముడిరు పక్కియలంచని తద్విపత్తి సంతాపము మాన్పి కాతురట దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథనందన, పాపములు కలిగిన వేళ ఎందును సర్పములు, యుద్ధములు, భూత ప్రేత పిశాచములు, జ్వరములు మొదలైన పలు వ్యాధులు అట్టి వాటి వలన ఆపదలు సంభవించిన సమయమున భరతునికి అన్నవైనట్టి ఓ శ్రీరామ, మిమ్ములను కొలిచెడి వారికి నీవు నీ సోదరుడైన లక్ష్మణుడును ఇరువైపులా సహాయముగా వెళ్ళి వారి దుఃఖమును తొలగించి కాపాడెదరని భావము. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్రింద ఉన్న గంట సింబల్ని నొక్కండి.